ఐదేళ్ల తర్వాత కోడికత్తి కేసు నిందితుడు జనపల్లి శ్రీనివాస్కు బెయిల్ వచ్చింది. ఏపీ High Court సీనుకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. 2018 అక్టోబర్లో అప్పటి ప్రతిపక్ష నేత జగన్పై విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లాంజ్లో కత్తి దాడి జరిగింది. కోడికత్తితో జరిగిన ఈ దాడిలో నిందితుడిగా శ్రీనివాస్ని గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అప్పుడు జగన్ ఉత్తరాంధ్రలో పాదయాత్ర చేస్తున్నారు. సిబిఐ కేసులకు సంబంధించి హైదరాబాద్ కోర్టులో హాజరయ్యేందుకు పాదయాత్ర ముగించుకుని విశాఖ ఎయిర్పోర్టుకి చేరుకున్న జగన్పై మధ్యాహ్నం వేళ దాడి జరిగింది. ఎయిర్పోర్ట్ క్యాంటీన్లో పనిచేస్తున్న శ్రీనివాస్ వీఐపీ లాంజ్లోకి వెళ్లి టీ కాఫీలు అందించే నెపంతో జగన్పై దాడి చేశాడని దర్యాప్తులో తేలింది. అక్కడి భద్రతా సిబ్బంది తక్షణమే స్పందించి శ్రీనివాస్ని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్లిన జగన్ సిటీ న్యూరో ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఏపీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు జరిగిన ఆ దాడి రాజకీయంగా పెను సంచలనం సృష్టించింది. ఈ కేసులో 5 ఏళ్ల నుంచి శ్రీనివాస్ జైల్లోనే ఉంటున్నాడు. విశాఖపట్నంతో పాటు విజయవాడ ఎన్ఐఏ కోర్టు, ఏపీ హైకోర్టుల్లో ఈ కేసుపై విచారణ జరిగింది. శ్రీనివాస్ బెయిల్ పిటిషన్ పలుమార్లు తిరస్కరణకు గురైంది. చివరికి ఇవాళ ఏపీ High Court షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. కేసు వివరాలు మీడియాతో మాట్లాడొద్దని, ర్యాలీలు, సభల్లో పాల్గొనవద్దని High Court ఆదేశించింది. High Court తీర్పుపై దళిత పౌర సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. శ్రీనివాస్ని బెయిల్పై బయటకు తీసుకొచ్చేందుకు కొన్నేళ్లుగా ఆయన కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తున్నారు. బెయిల్కి అభ్యంతరం లేదని ఎన్ఓసీ ఇవ్వమని కోరుతూ శ్రీనివాస్ తల్లిదండ్రులు జగన్ని కలిసి విజ్ఞప్తి చేశారు. కేసులో 5 ఏళ్ల పాటు జైల్లో ఉన్న శ్రీనివాస్కు ఇప్పుడు బెయిల్ మంజూరైంది. 5 ఏళ్ల కాలంలో కోడికత్తి కేసు అనేక మలుపులు తిరిగింది. కేసుపై మొదట విజయవాడ ఎన్ఐఏ కోర్టులో విచారణ జరిగింది. ఎన్ఐఏ విజయవాడ ఎన్ఐఏ కోర్టులో గత ఏడాది ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఈ దాడిలో ఎలాంటి కుట్ర కోణం లేదని తేల్చింది. దీనిని సవాల్ చేస్తూ సీఎం జగన్ హైకోర్టులో పిటిషన్ వేశారు. మరింత లోతైన దర్యాప్తు జరిపించాలని కోరారు. గత ఏడాది విచారణ విశాఖ ఎన్ఐఏ కోర్టుకు బదిలీ అయింది. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ శ్రీనివాస్ ఎన్ఐఏ కోర్టులో పిటిషన్ వేశాడు. ఈ పిటిషన్ని విశాఖ ఎన్ఐఏ కోర్టు తోసిపుచ్చింది. దీంతో సీను ఏపీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశాడు. పిటిషన్ విచారణ పలుమార్లు వాయిదా పడి చివరికి ఇవాళ బెయిల్ లభించింది. దాడి జరిగిన వెంటనే శ్రీనివాస్ని భద్రతా సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. 2019 జనవరిలో ఈ కేసుని ఎన్ఐఏకి బదిలీ చేసింది. ఏపీ ఎన్నికలు పూర్తయిన కొద్ది రోజులకే 2019 మే 28న శ్రీనివాస్కి ఏపీ High Court బెయిల్ మంజూరు చేసింది. అయితే బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఎన్ఐఏ కోరటంతో శ్రీనివాస్ బెయిల్ రద్దయింది. 2 నెలల తర్వాత 2019 ఆగస్టులో శ్రీనివాస్ మళ్లీ జైలుకు వెళ్లాడు. అప్పటి నుంచి గత ఏడాది ఆగస్టు వరకు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు శ్రీనివాస్. 2023 సెప్టెంబర్ 6న శ్రీనివాస్ని విశాఖ సెంట్రల్ జైలుకి తరలించారు.
3 కండిషన్లతో High Court బెయిల్ మంజూరు చేయడం జరిగిందని కోడికత్తి శ్రీనివాస్ తరపు High Court న్యాయవాది గగన సింధు తెలిపారు. కోడికత్తి శ్రీనివాస్ బెయిల్ కోసం విజయవాడ ఎన్ఐఏ కోర్టులో 8 సార్లు పిటిషన్ దాఖలు చేశామంటున్న లాయర్ గగన సింధుతో మా ప్రతినిధి Tirumalarao face to face.
Kodikathi కేసులో నిందితుడు శ్రీనివాస్కి High Court బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ బెయిల్ ఎలాంటి షరతులతో మంజూరు చేసిన విషయాన్ని తెలుసుకునేందుకు అడ్వకేట్ సలీం టీం గగన సుందర్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటుంది. మరి చెప్పమ్మా, ఏమైనా కండిషన్స్తో ఈరోజు High Court కోడికత్తి శ్రీనివాస్ నిందితుడికి బెయిల్ ఏమైనా మంజూరు చేసింది?
అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి బెయిల్ మంజూరు చేసేటప్పుడు క్లియర్గా మెన్షన్ చేసిన అంశాలు మూడు. ఆ మూడు అంశాలు ఏంటంటే 25,000 రూపీస్ షూరిటీ, అంటే 25,000 షూరిటీలు చొప్పున 2 షూరిటీలతోటి జనపల్లి శ్రీను అనే అతను బయటికి వస్తారనమాట. సో ఆ షూరిటీస్ పెట్టుకున్న వెంటనే తను రిలీజ్ అయిన వెంటనే అంటే ప్రతి వారం ఆదివారం పోలీస్ స్టేషన్ అంటే ఎస్హెచ్ఓ ముమ్మడివరం స్టేషన్ హౌస్కి వెళ్ళి అంటే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం అనేది చేయాలన్నమాట. ఉదయం 10 గంటల లోపు నుండి సాయంత్రం 5 గంటల లోపల తను ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి అటెండ్ అవ్వాలి. మరొకటి ఏంటంటే ఈ కేసులో పర్టికులర్గా ఈ కేసులో ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి ఎటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి High Court అంటే జడ్జిమెంట్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
అప్పుడు విజయవాడ ఎన్ఐఏ కోర్టు సంబంధించి కానీ ఎలాంటి కాజ్ చూపించి బెయిల్ మంజూరు చేయకపోవడం జరిగింది?
పర్టికులర్గా ఒక కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ అవ్వాలి, తర్వాత ట్రయల్ కమెన్స్ అవ్వాలి, తర్వాత జడ్జ్మెంట్ ఆర్డర్స్ అనేవి ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఈ కేసులో అంటే చాలా పొలిటికల్ పార్టీస్ ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇక్కడ LW2 అంటే విక్టిమ్గా వచ్చేసి అప్పటి ఎమ్మెల్యే తర్వాత ఇప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం జరిగింది. ఆయన ఏంటంటే ఈ అంశాన్ని పర్టికులర్గా అంటే కోర్టుకు అటెండ్ అయ్యి స్టేట్మెంట్ ఇస్తే ఈ కేసు త్వరగా కంప్లీట్ అయిపోయేది అనమాట. అంటే నేను సీఎంని నేను రెగ్యులర్గా కోర్టుకు అటెండ్ అవ్వడం కుదరదు, నాకు అడ్వకేట్ కమిషనర్ కావాలి అని చెప్పేసి ఒక అంశం రీసెంట్గా అంటే ఒక 4 months back అది మెన్షన్ చేయడం జరిగింది. అడ్వకేట్ కమిషనర్ అన్నారు. ఆ తర్వాత ఏంటంటే ఎన్ఐఏ దర్యాప్తు చేసి ఇందులో ఎటువంటి కుట్ర కోణాలు లేవు అని చెప్పేసి ఒకటి ఫైల్ చేయటం జరిగింది. ఎన్ఐఏ కేసులో ఇన్వెస్టిగేషన్ అంటే దర్యాప్తు ఇంకా కావాలి, లోతు దర్యాప్తు అవసరం అని చెప్పేసి మళ్ళీ ఒక కౌంటర్ ఫైల్ చేయటం జరిగింది జగన్ తరపు న్యాయవాదులు. ఆ తర్వాత ఏంటంటే ఈ మ్యాటర్ ఇలా జరుగుతూ ఉండగా విశాఖపట్నంకి బదిలీ అయిపోయింది ఎన్ఐఏ కోర్టు.
అంటే ప్రధానంగా ఇప్పుడు విజయవాడ ఎన్ఐఏ కోర్టు నుంచి విశాఖపట్నం కోర్టుకు బదిలీ అవ్వడానికి ప్రధాన కారణం ఏమని భావిస్తారు? ఆ బదిలీని సంబంధించి మీరు కూడా అక్కడికి వెళ్ళి విశాఖపట్నం కోర్టులో కూడా వాదించడం జరిగింది. ఏమైనా వాదోపవాదాలు జరిగాయి?
ఇక్కడ అంటే విజయవాడలో కేసు జరుగుతూ ఉండగా సడన్ గా ఎన్ఐఏ వైజాగ్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పేసి ప్రజల్లో కూడా చాలా డౌట్ ఉందన్నమాట. అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అట్ the same time జ్యుడిషియరీలో ఏంటి ఈ సిస్టమ్ అని చెప్పేసి చాలా మంది అడగటం జరిగింది నన్ను కూడా పర్సనల్గా. బట్ ఇక్కడ ఏంటంటే ఎన్ఐఏ కోర్టు అనేది ఇంతకుముందు వైజాగ్లో లేదు, ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది అక్కడ వైజాగ్ విమానాశ్రయంలో కాబట్టి ఎన్ఐఏ కోర్టు ఇప్పుడు వైజాగ్లో ఉండటం వలన ఎన్ఐఏ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగిందనమాట. తర్వాత మేము విజయవాడ నుంచి వైజాగ్కి వెళ్ళి అక్కడ మా ఆర్గ్యుమెంట్స్ అనేది ప్రజెంట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఏంటంటే ఈ మ్యాటర్ ఇలా డిలే అవుతుంది, అడ్వకేట్ కమిషనర్ అన్నారు, మళ్ళీ లోతు దర్యాప్తు అన్నారు. ఈ జనుపల్లి శ్రీను అనే అతను ఒక కామన్, అంటే నిజంగా శిక్ష పడినా కానీ 324 గ్రీవియస్ హర్ట్గా మనం చూసుకున్నట్లయితే చాలా, అంటే ఒక 3 years లేదంటే ఒక 3 years నుండి ఒక 4 years మనం చూసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే 3 years double the tenure మనం చూసుకోవచ్చు. అంటే 3 years దాదాపు 5 years 2 months అంటే ఆల్మోస్ట్ 6 years దగ్గరగా వచ్చేస్తున్నాం. అంటే అంటే డబల్ the times punishment పడేలా ఇక్కడ ఉందన్నమాట. యాక్చువల్గా పనిష్మెంట్ పడితే 3 years పడి ఆ వ్యక్తి బయటికి వచ్చేయాలి. బట్ ఇక్కడ ఆ అండర్ ట్రయల్లోనే ఆ మనిషి జీవితం అనేది మగ్గిపోయింది.
ఏదైతే ఉందో ఈరోజు High Court లో 5 సంవత్సరాల సంబంధించి అతను జైల్లో మొగ్గుతున్నాడు. ఇది సంబంధించి ఇప్పటికే 9 సార్లు మేము బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. 9 సార్లు రిజెక్ట్ చేశారు. ఈరోజు High Court లో బెయిల్ పిటిషన్ మీద జనపల్లి శ్రీనివాసరావుకు High Court బెయిల్ మంజూరు చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా 2 కండిషన్స్ ఉంటాయి. ఆ 2 కండిషన్ అయితే జనపల్లి శ్రీనివాస్ అతిక్రమించకూడదు. అతిక్రమిస్తే మాత్రం బెయిల్ కండిషన్స్ మళ్ళీ రద్దు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి ఎవరైతే ఉన్నారో గగన సింధు చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. Video journalist Gopi, Tirumala TV, Vijayawada.